Main item. అంటే మనం భరతవర్ష వేదికగా ఇలాంటి అంశాలను ఎన్నింటినో ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కానీ మనం నిజాలు చెబుతూ ఉంటే తట్టుకోలేక ఓర్వలేక భరతవర్ష పైన కేసులు కూడా పెడుతున్నారు. ఇది మీరు నేను నిన్న కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టి మీకు అనౌన్స్ చేయడం, అదే I mean ప్రకటించడం జరిగింది. భువనగిరిలో భరతవర్ష పైన కేసు నమోదు చేశారు, భువనగిరి పిఎస్ పరిధిలో. ఎందుకు భరతవర్ష చేసినటువంటి తప్పేంటి? ఎందుకు ఇలా భయపడి కేసులు పెట్టించడం, భయపెట్టడానికా? సరే, ఇప్పుడు కాసేపు భయపడతాం మరి. అయినా కూడా భరతవర్ష వేస్తున్న అడుగులు చూసే ఇది భయపడేది కాదు, నిజాలు చెప్పేది అని గ్రహించలేని మూర్ఖులు ఇలాంటి స్టెప్స్ తీసుకుంటారు. ఏంటి, ఎందుకు కేసు పెట్టారు అవన్నీ కూడా మీకు అందరికీ తెలిసిందే. సనాతన ధర్మంలో సన్నాసులు, ఇది మన శీర్షిక. ఈ శీర్షికలో భాగంగా దొంగ బాబాలు బాధితుల పక్షాన నిలబడి దొంగ బాబాల గుట్టు రట్టు చేయటమే. కొంతమంది అంటున్నారు పెద్ద పెద్ద బాబాల జోలికి వెళ్ళొద్దు, వాళ్ళు చాలా మాఫియాతో ఉంటారు, వాళ్ళకి చాలా పవర్స్ ఉంటాయి. అంటే నేను ఒకటే నమ్ముతున్నా, ఇక్కడ సంకల్ప బలం, జనాలకు మంచి చేస్తున్నామనే ఆలోచన, వాళ్ళని అవేర్ చేస్తున్నాం అనేటువంటి ఒక భావన, ఈశ్వరుడు మన వైపు ఉన్నాడు, ఇంతకు మించినటువంటి కాన్ఫిడెన్స్ ఇంకేం కావాలి? ఈశ్వర శక్తి మన వైపు ఉంది, భరతవర్ష వైపు. నాకు తెలుసు, త్రికరణ శుద్ధిగా మనస్సులో ఆలోచన చేసినప్పుడు నాకు తెలుసు. ఇక్కడ నాకు అనేది అహంకార పదార్థం కాదు, నాకు అంటే నాలో ఉన్నటువంటి అంతరాత్మకు తెలుసు ఈశ్వరుడే ఇవన్నీ చేయిస్తున్నాడని. మరి అలాంటప్పుడు ఇలాంటి ఆల్బిత్రికలకి మనం భయపడాల్సిన అవసరం లేదు. మొత్తంగా ఎలా చెప్పాలంటే ఈ విషయాన్ని మీరు కమ్యూనిటీ ట్యాబ్లో చూస్తుంటే ఓకే. ఎవరో దత్తాత్రేయులు దత్తాత్రేయులు తుములూరి అంట, దత్తాత్రేయులు తుములూరి వీరు మాకు ఎప్పుడో మెసేజ్ పెట్టారు, బట్ నేను ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటే వచ్చింది. ఈయన మాకు మెసేజ్ పెట్టారు మన కంపెనీ వాట్సాప్ నెంబర్కి. ఆర్య, మహాపుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న మహాపుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శివశక్తి షిరిడీ సాయి అనుగ్రహ మహాపీఠాన్ని మహా మహా మహాపీఠాన్ని మరియు మా గురుదేవులైన జగద్గురు శ్రీ రమణానంద మహర్షి వారిని చదువుతుంటేనే నరాలు కట్ అవుతున్నాయి. ఇక్కడ జగద్గురు ఎవడిచ్చాడు? ఎలా మిమ్మల్ని మీరు జగద్గురువుగా సంబోధించుకుంటారు? ఎవరికి వాళ్ళు ఏది పడితే అది సనాతన ధర్మంలో చేయొచ్చు అనే స్వేచ్ఛ ఉందనే కదా ఈ యొక్క విధానాలు. వీటిని ప్రశ్నిస్తే కేసులా? ఈ ఒక్కదానికి చాలదా మన మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పడానికి?
జగద్గురువు అన్నదానికి నిర్వచనం ఏంటి? ఆ స్థాయిలో ఎవరు నిలబడగలరు? పొద్దున్నే ఇడ్లీతో మటన్ తినేవాడు నిలబడగలడా? మద్యం, మాంసం ఇలాంటి ఆహార నియమాలు పాటించకుండా వాటినే ప్రతిరోజు తన దైనందిన కార్యక్రమాల్లో ఉంచేవాడు జగద్గురు అయిపోతాడా? విగ్రహాలు, లింగాలు, పాతాలు ఇలాంటి వాటితో జనాల్ని ఏమార్చేస్తే జగద్గురు అయిపోతారా? ఏ రోజైనా తమ ప్రసంగాల్లో ఈ దేశం గురించి, దేశ భద్రత గురించి, పండించే రైతు గురించి, కాపాడే జవాను గురించి మాట్లాడని వాళ్ళు కూడా జగద్గురువులు అయిపోతారా? మరి శ్రీకృష్ణుడెవరు, వ్యాసుడెవరు, శంకరులెవరు, వాల్మీకి ఎవరు? శంకరులు శంకర భగవత్పాదులు వారు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు అటక్ నుంచి కటక్ దాకా ఈ ప్రతి చోట ఆయన పర్యటించారే. కేవలం ముప్పై సంవత్సరాల ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే జీవించినటి జీవించినటువంటి మహాపురుషుడు. ఆయన కూడా ఎప్పుడూ తనకు తాను జగద్గురు అని ప్రకటించుకోలేదే. ఆయన చేసిన విశేష సేవల్ని, జనాల్ని ఐక్యం చేసేటటువంటి, ఐక్యత చేయటానికి ఆయన విధించినటువంటి, నియమించినటువంటి విధానాల్ని, సిద్ధాంతాల్ని చూసి, ఆహా, ఇది కదా గురువు యొక్క గురువుకు ఉండాల్సినటువంటి లక్షణము, ఇది కదా గురు మార్గ నిర్దేశనమని ఆయన మనం జగద్గురువు అంటాం. వ్యాసుల వారు మనకి అష్టాదశ పురాణాలని, చతుర్వేదాలని ఇవన్నీ కూడా అందించడంతో ఆయన మనకు జగద్గురువు అయ్యారు. ఏ విధంగా ఇటువంటి వారు జగద్గురువులు అయిపోతారు? సో అవన్నీ పక్కన పెడితే మా గురుదేవులైన జగద్గురువు, సరే మీ గురుదేవులు జగద్గురు అనుకోండి, శ్రీ రమణానంద మహర్షి వారిని అనుచిత వ్యాఖ్యలతో కించపరచడం జరిగింది. హిందూ ధర్మం పేరిట దుర్భాషలాడడం ఏమాత్రం సబబు కాదు మరియు ఆమోదయోగ్యం కాదు. మాకు తెలంగాణ పోలీసు వ్యవస్థ పైన మరియు భారతదేశ న్యాయ వ్యవస్థ పైన అపార గౌరవం ఉండటం చేత మేము మీ చర్యలను ఖండిస్తూ భువనగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అని చెప్పి కంప్లైంట్ నెంబర్ పెట్టి, ఇదిగోండి ఈ యొక్క దాన్ని ఏమంటారు, రిసెప్షన్ అక్నాలజ్మెంట్ మనకి పెట్టడం జరిగింది. భువనగిరి రూరల్ భువనగిరి పోలీస్ స్టేషన్లో మనకి ఎస్ఐ గారు పోలీస్ ఎస్ఐ గారు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడారు, మేము వెళ్తాం అంటే కొన్ని అను ముందుగానే బిజీ స్కెడ్యూల్లో భాగంగా రూపొందించబడినటువంటి కార్యక్రమాలను ఇప్పటికిప్పుడు వాయిదా వేసుకోలేం కాబట్టి అవన్నీ అయ్యాక టైం చూసుకొని వెళ్తాము, కలుస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, హిందూ ధర్మం పేరిట, ఇక్కడ ఏంటంటే వ్యాఖ్య ఎక్కడ ఉంది, హిందూ ధర్మం పేరిట దుర్భాషలాడడం ఏమ హిందూ ధర్మం పేరిట మేమేం దుర్భాషలాడ్డాం? మేమేం అనలేదే. హిందూ ధర్మం పేరిట రాముణ్ణి తక్కువ చేస్తూ రావణాసురుణ్ణి ప్రైజ్ చేశారు చూడు, అది ప్రమాదం.
అది హిందూ ధర్మానికి గ్లాని కలిగించటం. దాన్ని మేము క్వశ్చన్ చేసాం. తెలంగాణ పోలీసు వ్యవస్థ పైన, భారతదేశ న్యాయ వ్యవస్థ పైన అపార గౌరవం ఉందని చెప్పేసి మీరు అంటున్నారు. మరి మాకు లేదా? మాకు అదే తెలంగాణ పోలీసు వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, సామాజిక వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థ, అందులో ఉన్నటువంటి సెక్షన్లను సహేతుకంగా ధర్మబద్ధంగా వాడుకుంటాం. మేము లిటిగేషన్స్ చూడం, సెక్షన్స్ని ధర్మబద్ధంగా వాడుకుంటాం. అందులో ఉండేటటువంటి రక్షణ మా వంటి వారికి ఎలా ఉందో దాన్ని మేము ముందుకు తీసుకువెళ్తాం. కేసు పెట్టారు కదా, దానికి మేము ఎలా రిటాలియేట్ చేయాలో చేస్తాం. స్వాగతిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కొంతమంది ఇతనికి సంబంధించినటువంటి వ్యక్తులు కింద కామెంట్స్ పెడుతున్నారు, ఇప్పుడు దోలు తీరిందా, కేసు పెట్టారు, మరి ఎలా చేస్తే అలాగే కేసు పెడతారు అంటే. కేసు పెట్టడంలో, కాపీరైట్ స్ట్రైకులు వేయడంలో విజయాల్ని ఆస్వాదిస్తున్నటువంటి అంత సంకుచితమైనటువంటి తత్వంలో ఉన్నారా? భరతవర్ష ఆరంభం నుంచి ఇప్పటి వరకు చేస్తున్నటువంటి వీడియోలు, అది ఇస్తున్నటువంటి సందేశాలు చూస్తే ఏ రోజైనా నా వ్యక్తిగతంగా నా వ్యక్తిగతంగా నా పేరు నేను ఎప్పుడు జనరల్గా ఫ్లోలో అందరికీ తెలుసుండొచ్చు, కానీ వ్యక్తిగతంగా నా పేరు ద్వారా నేను ఎప్పుడు ఈ కార్యక్రమాలు చేయలే. భరతవర్ష పేరుతోనే చేయడం జరిగింది, వ్యక్తిగత పేరుతో ఎప్పుడూ చేయలే. ఎందుకంటే ఇది వ్యక్తి కాదు, శక్తి నడిపిస్తున్నది. ఆ భావన, ఆ మెసేజ్ ఇవ్వడానికి అలా చేస్తాం. వీలైనంత అహంకారాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ సాధన చేసుకుంటూ ఉంటాం. మా సాధనా సంపత్తి వేరు. అహంకారాన్ని దరి చేరనివ్వం. నేను, నేనే, ఇది మాకు రాదు. సత్సంకల్పంతో, సత్ లక్ష్యాలతో, సద్గురువుల ఆశీస్సులతో, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వంటి మహాపురుషుల అనుగ్రహముతో మేము ఇది ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. మాకెంత పొగరుండాలి, మాకెంత ధైర్యం ఉండాలి. మేము బల ప్రదర్శనకు దిగట్లా, మీరేం చేస్తున్నారో దానికి కౌంటర్ ఇస్తామంతే. మీ వీడియోల ఆధారంగానే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మిమ్మల్ని నమ్మి బాధపడినటువంటి, బాధితులైనటువంటి వారిని బేస్ చేసుకొని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అంతకు మించి మేము కొత్తగా ఎక్కడా తవ్వకాల్లో తీసి మీకు చెప్పట్లే. కంటి ముందు కనిపిస్తున్న వాటిని ప్రశ్నిస్తూ ఉంటే మీరు సహేతుకంగా సమాధానం ఇవ్వాలి. ఈరోజు భరతవర్ష ఒక్కటే ప్రశ్నిస్తుంది అని మీరు అనుకుంటే జస్ట్ కొద్ది రోజుల్లో ప్రతి ఛానల్ కూడా దీన్ని ప్రశ్నిస్తుంది. ప్రతి ఛానల్ మీద కేసులు పెట్టండి, లాయర్లను నియమించుకోండి, జర్నలిస్టుల మీద, జర్నలిస్టు హక్కుల మీద కేసులు పెట్టడం ఏదైతే ఉందో ఇది మేము జర్నలిస్టుల సంఘాన్ని దగ్గరికి కూడా తీసుకువెళ్తాం. భావ ప్రకటన స్వేచ్ఛ, ఏది నోటికొస్తే అది మాట్లాడేయటం, ఏది చేతికొస్తే అది రాసేసి గ్రంథమని ప్రచురణ చేసేయటం మీకు మీకుంటుందే, మీది హక్కు.
మీరు ట్రస్టులు ఏర్పాటు చేసేసి, లేకపోతే ఫౌండేషన్స్ ఏర్పాటు చేసేసి భూములని కబ్జా చేసుకునో, లేకపోతే భూములను సమీకరించుకునో, వ్యవసాయ భూముల్ని మీరు ఏది చేసినా పత్తి పత్తి వ్యాపారం, పత్తిత్తులు మీరందరూ. మేము చిన్నగా ఫోన్పే, గూగుల్ పే నెంబర్లు ఇక్కడ ఉన్నటువంటి వాటికి మేము ఎక్కడ బలవంతంగా ఏ మీరు ఇంత ఇవ్వాలి, ఇదిగో విశిష్టదాతలు, విశేషదాతలు, విశిష్ట విశేషదాతలు అని మేము చెప్పట్లేదే. రూపాయి ఇచ్చిన వారి నుంచి ప్రతి ఒక్కరూ కూడా మాకెంతో దాన్ని ఏమంటారా ప్రేమతో మేము చేస్తున్నటువంటి పనిని చేసిస్తున్నారు. దానివల్ల ఇక్కడ ఏమి కోట్లు గడించట్లే. ఇక్కడున్న ఎవరైనా సద్భావనతో వచ్చేవాళ్ళు వాళ్ళని ఆహ్వానిస్తాం, చూడొచ్చు ఈ ఆఫీసులో ఎస్టాబ్లిష్మెంటు, ఈ వ్యవస్థ, ఇక్కడ పనితీరు, ఇక్కడ ఉన్నటువంటి వసతులు, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. బట్ దీన్ని డైవర్ట్ చేయడానికి అని చెప్పి వీళ్ళకి సంబంధించిన వ్యక్తులే ఫోన్పేలో, గూగుల్ పేలో ఆన్లైన్ బెగ్గర్ అని నేను ఎన్నోసార్లు చెప్పా. ఉదాహరణకు చెప్తున్నా, ఈనాడు పేపర్ ఉంది, ఫ్రీగా ఇస్తుందా మీకు? సాక్షి పేపర్ ఉంది, ఫ్రీగా ఇస్తుందా మీకు? నెలకింత తీసుకుంటుందిగా. ఆఖరికి ఈ దేశానికి వ్యతిరేకంగా వార్తలు రాసే వెబ్సైట్స్ న్యూస్ క్లిక్, ప్రింట్ ఇలాంటివన్నీ కూడా సబ్స్క్రిప్షన్స్ రూపంలో పాఠకుల నుంచి పైసలు తీసుకుంటున్నారే. వాళ్ళేం డిమాండ్ చేయట్లేదు, వాళ్ళు వాళ్ళు ఏం డిమాండ్ చేయరు, ఆహ్వానిస్తారు. ఎందుకంటే ఇవి ప్రజా వ్యవస్థలు, ప్రజల చేత నడపబడే వ్యవస్థలు, ప్రజల కోసం పనిచేసే వ్యవస్థలు. జర్నలిజం అందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం చేస్తారని నేను అన్ను. బట్ ఏదైనా జర్నలిజమే, అది ప్రజల ఇన్వాల్వ్మెంట్తోనే సాధ్యమవుతుంది. అందుకే దీన్ని ఫోర్త్ ఎస్టేట్ అన్నారు. ఓకే, కాబట్టి మేము ఇక్కడ ఫోన్పే, గూగుల్ పే నెంబర్లు పెట్టినా కూడా అవి ఎంతో ప్రేమపూర్వకమైనటువంటి విరాళాలు, లేకపోతే స్వచ్ఛందంగా వారు మాకు ఇచ్చేటటువంటి కితాబులు రకరకాల రూపాల్లో ఇస్తారు మాకు. మేము మాకు కెమెరాలు కావాలంటే కెమెరాలు ఇస్తారు. ఇవన్నీ కూడా ఏంటి? కెమెరాలు ఏమో మేము కొరుక్కు తింటామా? పని చేయడానికి మేము పని చేస్తున్నామని నమ్మి ఇక్కడ ఉన్నదానికి అక్కడ ఉన్నదానికి తేడా ఉంది. కానీ వీళ్ళు ఎలా చేస్తారంటే ఇలా దీన్ని మలిచి డైవర్ట్ చేసి ఇష్యూని మీరు దండుకునేదానికి మేము చేస్తున్న దానికి చాలా తేడా ఉంది. మీది దండుకోవడం, మీది దోచుకోవడం, మీది దోపిడీ వ్యవస్థ, ఆధ్యాత్మిక వ్యాపారం మీది. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఆధ్యాత్మికత చే పేరుతో చేస్తున్నటువంటి వ్యభిచారం ఇది. కాబట్టి ఇలాంటి పదాలతోనే సమాధానం చెప్పాల్సిన అవసరం మున్ముందు చాలా ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బాబా మీరు బాబా అంటే ఎవరో తెలుసు కదా, ఇలాంటి బాబా కేవలం ఒక్క రమణానంద లేకపోతే ఇంకా ఒక్కరనే కాదు, చాలామందికి సంబంధించిన బ్రహ్మకుమారి, పత్రి, ఇంకెవరున్నారు, చాలా లిస్టు పేర్లు కూడా నాకు నాకు ఈ పేర్ల విషయంలో చాలా కన్ఫ్యూజన్, కొన్నిసార్లు పేర్లు అటు ఇటు చెప్పేస్తూ ఉంటా, అర్థం చేసుకోండి. వీళ్ళందరి మీద కూడా వస్తున్నాయి కాల్స్. అవే మాకు ప్రతి కాల్ ఇక్కడ రికార్డ్ అవుద్ది, ఇవే ఆధారాలు. వారు ఎవరికైనా అంటే దాన్ని ఏమంటారు, ఎవరు మీరేమన్నా డబ్బులు ఇచ్చారా, ఇచ్చి మోసపోయారా, నాకు ట్రాన్సాక్షన్ కానీ రిసిప్ట్ కానీ ఏమంటే ఇస్తున్నారు. అవును మేము ఇచ్చాం పలానా దానికి ఎంత, మా అమ్మగారు చెవిలో ఉన్నటువంటి రింగులు ఇచ్చేశారు, ఇంకొక ఆవిడేమో మెడలో ఉన్నటువంటి మాంగళ్య దాన్ని ఏమంటారు తాలిబొట్టు ఇచ్చేశారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటిది మనం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయడానికి వీల్లేదు. ఈరోజు భరతవర్ష గొంతు నొక్కేయాలని చూస్తున్నారు. ఇది భరతవర్ష అంటే ఒక్క గొంతుక కాదు, ఇది ఈశ్వరుడు సం ఈశ్వరుడు నడిపిస్తున్నటువంటి ఈ వ్యవస్థని నొక్కేయాలని చూస్తే ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో వివేకవంతమైనటువంటి వివేకవంతమైనటువంటి విచక్షణ ఉన్నటువంటి భారతీయుల గొంతుక. ఇందులో క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ అన్ని మతాల వారు ఉంటారు. సరిగ్గా అర్థం చేసుకుంటే భరతవర్షకు అన్ని మతాల వారు ఉంటారు ఫాలోవర్స్. ఎందుకంటే ఇక్కడ ఏ రోజు ఏ మతానికి వ్యతిరేకంగా మనం మాట్లాడలేం. అక్రమ మత మార్పిళ్ల గురించి మాట్లాడడం, లేకపోతే ఆడపిల్లల్ని నమ్మించి మోసం చేసే ఇత్యాది విషయాల గురించి మనం మాట్లాడాం. ఏ మతంలోనైనా దుండగులు దుర్మార్గులు ఉంటారు, దుర్మార్గులు ఉన్నారని చెప్పి దాన్ని మతానికి ఆపాదించకూడదని కూడా సెన్సిబుల్ టాపిక్స్ కూడా మాట్లాడాం. ఇలా ఎన్నో కత్తి మీద సాము వంటి విషయాల్ని చెప్పుకుంటా పోయాం. ఏ రోజు కూడా మ్యానిప్యులేషన్స్ అలాంటి వాటికి దిగల. కానీ నేను ఒక్కొక్క నేను ర్యాండమ్గా నేను జస్ట్ ర్యాండమ్గా చెప్తున్నా, ర్యాండమ్గా నేను గనక వీడియో వీడియోస్ ప్లే చేస్తే సదరు వ్యక్తులవి, సరే ఇప్పుడు వాటి గురించి నేను ఎలాగో మాట్లాడతాను. ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఇప్పుడు మరికొన్ని గంటల్లో నేను రిఫ్లెక్షన్ మన అమోఘ దేశపతికి ఇంటర్వ్యూ కూడా ఇవ్వబోతున్నా ఇదే అంశం గురించి. వాళ్ళు కూడా ఈ విషయాన్ని మాట్లాడతామన్నారు. నేషనలిస్ట్ ఆఫ్ సాయికృష్ణ అన్నగారికి కూడా మేము దానికి వారు కూడా ఈ విషయాన్ని మాట్లాడతారు. అలాగే మిగతా టీవీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ ఇష్యూని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాయి. సో చాలా ఇప్పుడు కేవలం మార్నింగ్ న్యూస్ తప్ప ఇంకే కార్యక్రమాలు నేను చేయలేను. అన్ని ఛానల్స్కి తిరుగుతూ వారితో ఇంటర్వ్యూలు ఇవన్నీ ఇప్పుడు స్కెడ్యూల్ చేయబడతా ఉన్నాయి. ఆ తర్వాత భువనగిరి కూడా వెళ్తూ ఉన్నాం. భువనగిరి వెళ్తా ఉన్నాం. భువనగిరిలో ఉన్నటువంటి భరతవర్షకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అక్కడ పిఎస్లో కలవచ్చు. ఆ సమయము ఆ వివరాలన్నీ కూడా మీకు నేను అనౌన్స్ చేస్తాను. ఇది జరుగుతుంది.
ఒకసారి ఎవరైనా సరే కాల్ చేయాలి, మాట్లాడాలి అనుకుంటే ఈ అంశం మీద ఒక పది నిమిషాల టైం ఇస్తున్నా. ఆ పది నిమిషాల్లో మీరు మాట్లాడిన తర్వాత నేను న్యూస్ పేపర్కి సంబంధించిన హెడ్లైన్స్కి వెళ్ళిపోతాను. Nine zero three zero two seven nineteen eighty nine మీకు ఆ నెంబర్ కనిపిస్తోంది కదా, అదే number. PhonePe Google Pay number కూడా అదే. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక నేను మాట్లాడతాను, అర్థవంతమైనటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తాను. ఆడదిడ్డంగా వాగినా కూడా సమాధానం చెప్తాను. సో ఇది ఆపరేషన్ బురిడి బాబా. ఆపరేషన్ బురిడి బాబా ఒక్కటే కాదండి, ఆపరేషన్ బురిడి బాబాలు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తారు అని వీరబ్రహ్మేంద్ర స్వామి అప్పుడే చెప్పారు. కానీ అలా చెప్పిన వీరబ్రహ్మేంద్ర స్వామికి ఈరోజు ఇప్పటికీ కూడా ఆయన ప్రాంతం, ఆయన ఉండేటటువంటి ఇల్లుకి ఇప్పటికీ లేదు దానికి ఏమంటారు రక్షణ. నిజం చెప్పేవాడిని పక్కన పెట్టేసి. నమస్తే.
హలో,
నమస్తే అండి, చెప్పండి.
అదే లైవ్ లో మాట్లాడతానన్నారు కదా అని సార్.
అవునవును, చెప్
పర్వాలేదు, వెయిట్ చేస్తాను సార్.
చెప్పండి చెప్పండి.
ఆ, ఏం లేదు, అంటే కోర్టు కేసు అది వెళ్తున్నారు కదా, దాని గురించి. అది మీరు ఒక అడ్వకేట్నే డిపె డిపెండ్ అవ్వకుండా అందరూ ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా అడ్వైస్ తీసుకోండి అని చెప్తున్నాను.
ఓకే అండి, okay, thank you.
ఆ, అదే అంటే బ్లైండ్ గా ఒకరు వెనకాలే వెళ్ళిపోకుండా, అంటే వాళ్ళతో చెప్తే వాళ్ళు బాధపడతారు, వాళ్ళతో చెప్పకుండా సైలెంట్ గా ఇలా జరుగుతున్నదని తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్తారు.
ఓకే ఓకే అండి, thank you thank you.
అదే అదే నేను కూడా పెట్టింది కూడా అదే.
ఓకే అండి.
ఓకేనండి. ఓకే.
ఇప్పుడు జనరల్గా కేసులు పెట్టారు అనుకోండి, ఇప్పుడు ఎవడు ఇక్కడ అన్యాయాలు చేసేట్లేదు, అక్రమాలు చేసేట్లేదు. ప్రశ్న సమాధానం. మనం ఏమైనా కేజ్రీవాలా కేజ్రీవాలా తప్పించుకు తిరగడానికి? ఏదైనా సరే హ్యాపీగా స్వాగతిస్తాం, అలాగే ప్రతి ప్రశ్నకి సమాధానం ఇస్తాం. సక్రమంగా చేసే ప్రతి దర్యాప్తులో కూడా భరతవర్ష విజయం సాధిస్తుంది. ఏమో దీనివలన ఒనగూరే ప్రయోజనం ఏంటో లోక కళ్యాణార్థం, మనకేమి వస్తుందని కాదు, లోక కళ్యాణార్థం ఏదన్నా జరగవచ్చు. చిలికి చిలికి గాలి వానలా మారొచ్చు, డొంక అదేంటి తీగ లాగితే డొంక కదిలింది అంటారు కదా, అలా రావచ్చు. ఈరోజు మా పైన మీరు కేసులు పెట్టారు, రేపైనా మీ పైన ఎవరైనా కేసులు పెట్టవచ్చు. అక్కడ ఉన్న వివరాలని పూర్వాపరాల్ని సిబిఐ స్థాయిలో జరగవచ్చు, చెప్పలేం. మంచిదే కదా జరిగితే. ఎనీవేస్, ఇక్కడ ఎవరైనా కాల్ చేసి మా ఇంకా ఇంకా కొన్ని కామెంట్స్ నేను చూస్తాను చూడండి. తోడేళ్ళు అని ఒకటి పెట్టారు. ఎస్, తోడేళ్ళు, హిందూ సనాతన ధర్మంలో తోడేళ్ళు అని పెడితే బాగుంటుంది టైటిల్. చాలా మంచి పరిణామం. కోర్టులో తేలే లెక్కలు మరియు విషయాలు చాలా ఉన్నవి. మంచి వకీలు ద్వారా వ్యాజ్యం వేయండి, వేస్తాం. అయితే మీకు అందరికీ నేను చెప్పాను, నిన్ననే కమ్యూనిటీలో అనౌన్స్ చేశాను, కోర్టులు, కేసులు, ఖర్చులు, వ్యవహారాలు ఇది కూడా మనం భరతవర్ష సమూహంగా చేసుకోవాల్సిందే. ప్రతి చోటికి వెళ్ళాలంటే ఫ్యూయల్ నుంచి టైం నుంచి ప్రతిదీ కూడా ఇక్కడ మనకి ఇన్వెస్ట్మెంటే. సో ఆ విధంగా కూడా మనం దాని గురించి ఒక స్పెషల్ వీడియోలో చెప్తాను. మీరే స్వయంగా లేదు దగ్గరుండి నాతో పాటు తిరిగినా కూడా హ్యాపీ నేను. అలాగే మీరు చేస్తున్నది చెప్తున్నది హిందూ ధర్మం కోసం, దేశ హితం కోసం, ధర్మం తోడుంటుంది అన్నారు. ఇది సత్యం, ఇదే నిత్యం మేము నమ్మి ముందుకు వెళ్తూ ఉన్నాం. అలాగే వాడు సిద్ధగురువు కాదు కదా, సిద్ధగురువు కదా, కేసులు ఎందుకు, మంత్రం చదివితే నీ వాక్ దిగ్బంధనం అవ్వదా? అద్భుతమైన కామెంట్ ఇది. అంతే సింపుల్, వాడి వాక్కు దిగ్బంధనం అగుగాక అని ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు నేను నేనంట నేనంట అయిపోద్దేమో చూద్దాం. వాక్కు దిగ్బంధనం అయిపోవుగాక అన్నాను, అవుద్దా? అవ్వదు. అలాగే వారు కూడా అవ్వదు అది. ఎందుకంటే అదే సిద్ధగురువులు కదా, ఈ కేసులు ఇవన్నీ నిన్న ఇప్పుడు మీకు నిన్నటి ఛానల్ నిన్నటి వీడియో చూస్తుంటే కనుక మీకు అర్థమైపోతుంది. వారు ఏమన్నారంటే ఆ యూట్యూబ్లో కాపీరైట్స్ వేసినప్పుడు మన వీడియోల వల్ల మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నాడు అంట ఆయన. అరే ఇన్ని సంవత్సరాల పాటు ధ్యానము చేసి తపస్సు చేసి గడించినటువంటి శక్తి ఇదా? నేనెవరో కదా, నేను నాలుగు ప్రశ్నలు వేసి నాలుగు వీడియోలు చేసా, ఆయన ఈ ఒక్క ఒక్క వ్యక్తి మీద చేయలే, ఇంకా చాలామంది లిస్టులో ఉన్నారని చెప్తా ఉంటే వీళ్ళే కావాలని లాక్కుంటా ఉన్నారు మనల్ని, అటువైపు ఎక్కువ ఫోకస్ చేసేలా చేస్తున్నారు. వీళ్ళ గురించి ఎక్కువ మాట్లాడాలని వారికే ఉందేమో మరి. ఇంత శక్తిపాత సంప సంపన్నులైన వాళ్ళు మానసికంగా డిస్టర్బ్ అవ్వడం ఏంటి? అలాగే వారికి సంబంధించిన భక్తులు కూడా కాల్ చేసి బెదిరించడం ఏంటి? అసహనం, మా గురుగారిని అంటావా, మా గురుగారు చంద్రముఖిలోన జ్యోతిక జ్యోతికలాగా నేనా నేనా అంటారు కదా, అట్లా. అమ్మా ఇవేమీ కాదమ్మా, నేను మామూలుగా మాట్లాడుతున్నా, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి అమ్మా, తప్పులు ఉంటే సరి చేసుకుంటాము, లేదు అంటే మీరు సమాధానం ఇవ్వండి అమ్మా, మేము కెమెరాలు వేసుకొని వస్తాము అని చెప్పాం. ఆ తర్వాత ఈయన గురించి మాట్లాడలే, మనం మాట్లాడిన అంశాలు వేరే ఉన్నాయి. ఏవి? మనోప్రవేశం స్వామి, ఆ తర్వాత ఈ బ్రహ్మకుమారీసు, లోకల్ లెవెల్లో కొంతమందిని మేము స్ట్రింగ్ ఆపరేషన్లో తీసుకున్నాం, వారు వీళ్ళందరూ కూడా ఉన్నారు లిస్టులో. వారి గురించి ఎక్స్పోజ్ చేద్దామంటే చేయనివ్వట్లేదే, నాకు అర్థం కావట్లేదు. చాలా విషయాలు ఉన్నాయి మేము చెప్పాల్సినవి, వన్ బై వన్ చెప్పాలంటే లేదు నువ్వు మా మీదే ఫోకస్ చేయి అన్నట్లుగా ఉంది వ్యవహారం. ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం యాక్సెప్ట్ చేసేది కాదు అని మాత్రం నేను చెప్పొచ్చు. దాంట్లో ఏమైనా డౌట్ ఉందా మీకు? ఇంకోటి ఏంటి, ఇంకొన్ని కామెంట్స్ చూస్తా. పెట్టనివ్వండి శివప్రసాద్ గారు, మీరు వారి లూప్ లూప్ హోల్స్ అన్నీ బయట పెట్టండి, వాడి బొక్కలన్నీ బయటపడే టైం వచ్చిందన్నమాట. ఈ దెబ్బకి అసలు వాడికి పవర్ లేదు, ఇది ప్రూవ్ అయిపోయింది. నిజమే, ఒక సామాన్యుడి మీద, ఒక సాధారణ జర్నలిస్ట్ మీద నువ్వు కేసు పెట్టావు అంటే you have no powers, at least నీ మైండ్ స్టేబుల్గా లేదని అర్థం.
అంతే. ఇది ప్రూవ్ అయింది. కోర్టులు కేసులను నమ్ముకునే వాళ్ళకి పవర్స్ ఏమీ లేవా? ఇది వాళ్ళని నమ్ము నమ్ముతున్నటువంటి గొర్రెలు ఆలోచించాలండి. గొర్రెలు ఆలోచించాలి. వాళ్ళు నమ్ముతున్నటువంటి గొర్రెలు ఆలోచించాలి. అక్కడికి వెళ్ళి అయ్యా గురుదేవా, చూసారా బాబు, అయ్యా గురుదేవా మీకే నమస్కారం పెట్టి చెప్తా ఉన్నా అని చెప్పేసి ఆ గొర్రెలు వెళ్ళి అడగాలి. నేను గొర్రెలు అంటే ఫీల్ అవ్వకండి. గొర్రెలు అంటే వివేకము లేనివి. ముందు గొర్రె ఎలా వెళ్తే వెనక గొర్రె అలా వెళ్ళిపోద్ది, అంతే. అవి బుర్రలేనివి అని అర్థం. మీరు సింహాలు కానీ గొర్రెలు అయిపోయారు. మీరేంటి కోర్కెల వలయంలో చిక్కుకున్నారు. నా కొడుకు ఉద్యోగం వచ్చేయాలి, నా కూతురు పెళ్ళి అయిపోవాలి, యూఎస్కి వీసా వచ్చేయాలి, చేసిన పాపాలు పోవాలి, ఇలా నిన్ను నువ్వు నమ్ముకున్నంత మహాపుణ్యం, నిన్ను నువ్వు నమ్ముకున్నంత ఉత్తేజభరితమైనటువంటి విషయం ఇంకొకటి లేదే. ఎన్ని సందర్భాల్లో నేను ఉటంకిస్తా ఉన్న కృష్ణుడి మాటల్ని, ఉద్ధరేత్ ఆత్మనాత్మానం, నీకు నీవే మిత్రువు, నీకు నీవే శత్రువు, నిన్ను నువ్వే ఉద్ధరించుకో అని అర్జునుడి సాక్షిగా మనందరికీ చెప్పినటువంటి విషయం. ఇంకా మనం ఏం తెలుసుకుంటున్నాం? సహజమైనటువంటి ఔషధాన్ని వదిలి కెమికల్ కెమికల్ అంటే భయంకరమైన కెమికల్స్తో కూడుకున్న ట్యాబ్లెట్స్ వేసుకొని వాటి వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్కి బలైపోయినట్లుగా ఎన్నో అద్భుత విషయాలు కలిగినటువంటి భగవద్గీత, అలాంటి భగవద్గీత కలిగి ఉన్నటువంటి భరతవర్షము అంటే భారతదేశము ఇత్యాది విషయాల మీద కాసేపు మనస్సు పెడితే ఈ కష్టాలు, కోర్కెలు, ఇలాంటి ఫేక్ బాబాల్ని నమ్మాల్సిన అవసరం ఉండదు కదా మీకు. అలాగే తప్పు మన వైపు లేనప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు బ్రదర్. తప్పు మన వైపు లేదు, మనం భయపడాల్సిన అవసరం లేదు, అది మాత్రం పక్కా. కానీ ఇక్కడ జరిగేది ఏంటి, మనకి సమయం రంధ్రం పడుతోంది, టైం బొక్క. స్పష్టంగా చెప్పాలంటే చ ఇక్కడ ఇదొకటే కాదు కదా మనం కవర్ చేయాల్సిన అంశాలు, బోల్డ్ చెప్పాలి. రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవాళ ఈ అంశాన్ని చెప్పలేకపోయానే అనిపిస్తుంది. రోజుకి నాలుగైదు గంటలు ఈ ఈ గొంతు అరుస్తుంది, రోజుకు నాలుగైదు గంటలు అరుస్తాం, మరో నాలుగైదు గంటలు పేపర్స్ అంటే టైపింగ్లో ఉంటా. ఈజీగా seven to ten hours tough పని ఉంటుంది మనకి, టైట్ వర్క్ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఇలాంటి వాటి వల్ల మనకి ఏం నష్టం అంటే, అఫ్కోర్స్ ఒకటి రెండు సార్లు వెళ్తాం స్టేషన్కి, ఆ తర్వాత చూసుకుందాం. కానీ ఇదే టైం వేస్ట్. ఇప్పుడు భువనగిరిలో ఉంది, సరే ఇది దీనివల్ల మంచి మంచిగా జరుగుద్ది. భువనగిరిలో ఉన్నటువంటి బీవీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా నేను ఆహ్వానిస్తూ ఉన్నా, అక్కడికి రండి, మనందరం కలుద్దాం, కలిసి మాట్లాడదాం. అండ్ దాన్ని కూడా మనం వీడియోగా చేసి పెడదాం. ప్రతిదీ కూడా ఇక్కడ దృశ్య రూపమే.
ఎనీ టైం welcome అన్నట్లుగా ఉంటాం మేము. వాడు ఒక ఫ్రాడ్, వాడు వెనక హిందూ ద్రోహులు ఉన్నారు. ఇవి నేను ఈ కామెంట్స్ చదువుతున్నాను. ఈ కామెంట్స్ చదువుతున్న దాన్ని వాళ్ళు కట్ చేసుకొని వాళ్ళు మళ్ళీ మిస్యూజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి చెప్తూ ఉన్నాను. న్యాయం ఎప్పుడూ నిరూపించుకుంటూనే ఉండాలి. బంగారంలా వజ్ర బంగారంలా వజ్రానికి కూడా బంగారమే ఆధారం. కరెక్ట్. వాడిది ఆధ్యాత్మికం కాదు వ్యాపారం అని వాళ్లే బయటపడిపోతున్నారు. వీటి అసలు బండారం బయటపడాలి. వీటి రీసెర్చ్లు, దొబ్బుతున్న లెక్కలు బయటకు వస్తాయి. రమణానంద పని మోయే మోయే అని ఇక్కడ పెట్టారు ఎవరో కామెంట్. ఇంకా కేసు మున్ కేసు మనదే సార్, జై శ్రీరామ్ అని పెట్టారు. మోయే రే. సద్గురు మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా ఆయన పబ్లిక్గా అందరి కెమెరా అందరికి కెమెరాలు పట్టుకుని రమ్మన్నారు తప్ప ఇలా కేసులు పెట్టలేదు. కరెక్ట్. సద్గురు జగ్గి వాసుదేవ్ గారు ఉన్నారు, వారి మీద ఎన్ని కేసులు పెట్టారో. చాలామంది అంటున్నారు జగ్గి వాసుదేవ్ గురించి చెప్పండి, జగ్గి వాసుదేవ్ గురించి చెప్పండి. ఇప్పుడు అసందర్భమైన రెండు నిమిషాలు చెప్తా. జగ్గి వాసుదేవ్ గారి దగ్గరికి వెళ్ళి కుటుంబాలకు దూరం అయిపోయిన వాళ్ళు ఉన్నారా? బ్యాంక్ అకౌంట్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారా? అక్కడికి వెళ్తే ఆయన స్టైల్ ఆఫ్ స్పీచెస్ విని కాసేపు డ్యాన్సులు, కాస్త కాసేపు ఆహ్లాద ఆహ్లాదకర వాతావరణంలో శివనామస్మరణ చేసి వచ్చేస్తారు తప్ప అక్కడికి వెళ్ళి నేను ఇంకా రాను. నిన్న బ్రహ్మకుమారికి సంబంధించిన వీడియో చూపించాను చూసారా? అక్క పిలుస్తోంది చెల్లిని ఆశ్రమం నుంచి బయటికి రా అంటే, తండ్రి చనిపోయాడు రా అమ్మ అంటే, అమ్మ ఆత్మ ఈ ఒక ఒక జన్మ తండ్రి చనిపోతే ఏంది, ఆత్మకు చావు లేదు కదా అని పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు చేస్తూ ఉంది. మెంటలేకపోతే ఎవరికైనా అలాంటి వాళ్ళు ఒకరు ఉంటే కుటుంబంలో. సో జగ్గి వాసుదేవ్ గారు అలాంటి ఏ కేసులు వచ్చినా ఆహ్వానించారు, గెలిచారు. అల్టిమేట్గా ఆయన ఫారెస్ట్ ల్యాండ్ని ఫారెస్ట్ ల్యాండ్ని కూడా ఆక్యుపై చేసుకున్నారనే ఆరోపణలు వస్తే గెలిచారు. అది కేసుని హ్యాండిల్ చేసిన విధానం. అది కూడా ఏ టైంలో? యూపీఏ హయాంలో కేసులు నమోదయ్యాయి, కాంగ్రెస్ టైంలో కేసులు నమోదయ్యాయి. అయినా కూడా న్యాయస్థానంలో వారు గెలుపొందారు. సద్గురు మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. కానీ నేను ఒకటే నమ్మేదండి, మీరు ఏమన్నా చేసుకోండి, డిస్కో డ్యాన్సులు చేసుకోండి, తప్పులేదు, ఏదన్నా చేసుకోండి, కానీ జనం దాన్ని ఏమంటే జనాన్ని మభ్యపెట్టకూడదు, భ్రమలో ఉంచకూడదు, వేరే దాన్ని ఏమంటారు ట్రాన్స్లో ఉంచకూడదు, వేరే ట్రాన్స్లో వారిని ఉంచేసి వాళ్ళ అమాయకత్వాన్ని క్యాష్ చేసుకోకూడదు. స్త్రీ అయితే మానాన్ని దోచుకుంటారు, పురుషుడైతే ధనాన్ని దోచుకుంటారు, అంతా పెద్దలైతే పెద్దలైతే పెద్దల దగ్గర కూడా బంగారు నగల్ని దోచుకుంటారు. ఓవరాల్గా వీళ్ళందరి ఆయుష్ని తీసుకుని అక్రమార్జన చేసి ఏమి గడించాలని ప్రకృతి అంతా గమనిస్తోంది. సోదర రమణానంద, ప్రకృతి అంతా గమనిస్తోంది, నిన్ను చూస్తోంది, నిన్ను నన్ను ఒకేలా చూస్తోంది, నేను చేస్తున్నది నువ్వు చేస్తున్నది చూస్తోంది. కాబట్టి ఇలాంటి వాటికి ఆపుకొని ముందుకు వెళ్ళాలి.
మా మా ప్రశ్నలకి సమాధానం చెప్పి ముందుకు వెళ్ళాలి. ఇది గొప్పతనం, ఇది గొప్ప లక్షణం. ఇది నిజంగా నువ్వు గురువు అనుకుంటే నీ లక్షణం. అదర్వైజ్ ఈ ప్రశ్నలన్నీ, ఇదిగో ఈ ఈ నిరసనలన్నీ కూడా. సో ఇది అండి సంగతి. వీటి గురించి నేను అప్డేట్స్ నేను కమ్యూనిటీ మన కమ్యూనిటీ ట్యాబ్ అందరికీ నోటిఫికేషన్లు రావు. మన నెంబర్ మీకు పబ్లిక్గా పెట్టాను, nine zero three zero two seven nineteen eighty nine. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి కూడా ఇప్పుడు కూడా మాట్లాడచ్చు. సరే, అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కేసుకు సంబంధించి నేను అప్డేట్స్ మున్ముందు చెప్తా ఉంటాను. ఎలా దీన్ని మనం ట్యాకిల్ చేయబోతున్నాం, ఎలా మేము ఎప్పుడు స్టేషన్కి వెళ్ళబోతున్నాం, భువనగిరి ఎప్పుడు వస్తాము, ఆ లొకేషను, ఆ వివరాలు అన్నీ కూడా మీకు పెడతాను. ఎవరైనా సరే రావాలనుకుంటే రావచ్చు. అలాగే ఈ న్యాయ పోరాటంలో సహే మీకు ధర్మబద్ధం అనిపించే విధంగా సత్సంకల్పం చేసి మాకు సహకరించాలని కూడా కోరుకుంటా ఉన్నా. ఏ విధంగా మీరు సహకరించాలనుకుంటే ఆ విధంగా, ధన రూపేణ, వస్తు రూపేణ, న్యాయ రూపేణ, న్యాయమూర్తుల రూపేణ, ఎలాగనుకున్నా అలా మేము చేసింది సత్యమని మీరు భావిస్తే, ధర్మంలో మేమున్నామని భావిస్తే మీరు మాతో పాటు ఉండండి, సహకరించండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. భరతవర్ష నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.